చర్మ సంబంధిత సమస్యలకు శత్రువే ఈ ఆకు. మరి ఎవరైతే సోరియాసిస్ కానీ, దద్దుర్లు, దురదలు, మంట, పుళ్ళు వంటి సమస్యలతో, చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి దివ్యంగా ఈ ఆకు పనిచేస్తుంది. దీన్ని ఏ విధంగా వినియోగించి ప్రయోజనం పొందాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను ప్రదీప్ వానపల్లి. ముందుగా మా తల్లిదండ్రులకు, గురువులకు, పెద్దలకు పాదాలు పట్టి ప్రార్థిస్తున్నాను. మరి ఈ ఆకు హరిత మంజరి అని అంటారు. ఏవైతే మనకి తెలియకుండానే లోపల నుంచి బయటికి చర్మం పైకి ఉబికి మనకి దద్దుర్లు, దురదలు, మంటగా మనల్ని ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాయో, కొంతమందికి కొన్ని రోజులు ఏవైనా మందులు వాడుతూ ఉంటే తగ్గుతూ ఉంటాయి, తిరిగి మళ్ళీ అదే సమస్య ఉద్భవిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చిన్నపిల్లల్లో ఎక్కువగా ఈ సమస్య ఉంటుంది. అలాగే మార్కెటింగ్ ఫీల్డ్లో బయటికి వెళ్లే వాళ్ళు ఈ పొల్యూషన్ ఏదైతే ఉందో చర్మంపై పేర్కొని, అలాగే ఆ రంధ్రాలు మూసుకుపోయి ఆ తర్వాత అక్కడి నుంచి స్వేదం బయటికి రాక అక్కడ కూడా ఇన్ఫెక్షన్స్ ఏర్పడి ఈ చర్మ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలా బాధపడే అందరికీ కూడా సోరియాసిస్, అలాగే చర్మ సంబంధిత సమస్యలు, దురదలు, దద్దుర్లు, మంట, పొక్కులు అన్నిటికీ కూడా ఇది దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. మరి మీకు ఇది చూడండి, ఈ ఆకు ఎక్కడైనా పెరుగుతుంది అనడానికి ఉదాహరణే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది హైవే పక్కనే మొలిచింది అంటే తడి ఉన్న ప్రాంతాల్లో, ఖాళీ ప్రదేశాల్లో తప్పకుండా మొలుస్తుంది, మీకు దొరుకుతుంది. రూపాయి కూడా ఖర్చు లేకుండానే మంచి ప్రయోజనం పొందొచ్చు. మరి ఈ ఆకుని సేకరించండి. సేకరించిన తర్వాత శుభ్రంగా నీట్గా కడగండి. దానిపైన దుమ్ము, ధూళి, మట్టి లేకుండా కడిగేసిన తర్వాత ఈ ఆకులను ఒక కల్వంలో వేసి, లేదంటే నూరుకోవడానికి వీలుగా ఉన్న, ఒక ముద్దగా చేసుకోవడానికి వీలుగా ఉన్న ఏ పద్ధతినైనా మీరు వినియోగించవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కల్వంలో వేసి బాగా నూరండి. నూరిన తర్వాత, కొంతసేపు నూరిన తర్వాత తడి రావడాన్ని చూస్తారు. అలాగే అందులో కొంచెం మంచినీళ్ళు వేయండి. వేసిన తర్వాత బాగా నూరి ఈ ముద్దను ఒక పాత్రలోకి తీసుకోండి. ఎవరైతే ఈ దురదలు, దద్దుర్లు, మంటలతో బాధపడుతూ ఉన్నారో, ఎన్ని మందులు వాడినా తిరిగి మళ్ళీ వాళ్ళకి వచ్చేస్తూ ఉన్నాయో, వాళ్ళు ఈ పేస్ట్ని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ విధంగా చర్మానికి అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒక ప్రదేశంలోనే మీకు అప్లై చేయడం చూపిస్తున్నాను, కానీ ఒళ్ళంతా కూడా దీనిని ఇక్కడ చూపించిన విధంగా చక్కగా రాసుకోండి. ఒళ్ళంతా పట్టించండి. పట్టించిన తర్వాత ఏం చేస్తారంటే ఒక అరగంట నుంచి గంట వరకు చర్మానికి దాన్ని బాగా ఆరనివ్వండి. వీలుంటే సూర్యకాంతిలో ఉండి ఆరనివ్వండి. అప్పుడు చర్మంపై ఉన్నటువంటి మృత కణాలన్నీ కూడా పోతాయి. పోయిన తర్వాత పోర్స్ అంటే చర్మ రంధ్రాలు మీకు ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మీకు వ్యర్థాలు, శరీరంలో ఉండే వ్యర్థాలు, మలినాలు అన్నీ కూడా బయటికి పోవడానికి దివ్యంగా పనిచేస్తాయి. అలాగే ఇన్ఫెక్షన్స్, ఫంగస్ పేరుకోవడానికి అవకాశమే లేకుండా చర్మం శుభ్రపడుతుంది. ఇలా ఎన్ని రోజులు చేయాలి అంటే మీ చర్మంపై ఉండేటువంటి సమస్య తీవ్రతను బట్టి కనీసం ఒక 3 రోజులు చేయండి. కంటిన్యూగా 3 రోజులు చేయొచ్చు. లేదంటే కుదరడం లేదు అనుకుంటే గనక మీకు సెలవు దినాల్లో చేయండి, లేదంటే ఒక రోజు చేసిన తర్వాత 2 రోజులు గ్యాప్ ఇచ్చి మళ్ళీ చేయండి. ఇలా క్రమక్రమంగా చేస్తుంటే చర్మం నునుపుగా, మృదువుగా, అద్భుతంగా, అందంగా తయారవుతుంది. ఈ దివ్యమైనటువంటి కుప్పింటాకు హరిత మంజరికి ఎంత దివ్యమైన శక్తి ఉంది అంటే పురాతన కాలం నుంచి కూడా ఈ ఆకుని చర్మ రోగ సంబంధిత సమస్యలు నయం చేయడానికి వినియోగిస్తూనే ఉన్నారు. భూమి తల్లి మనకి అద్భుతమైనటువంటి దివ్యమైన శక్తి ఈ ఆకులో పెట్టింది. అయితే ఇది ఫేస్ కి మాత్రం రాసుకోకూడదు. ఫేస్ కి రాసుకోవాలి అనుకుంటే, మొహానికి గనక దీన్ని అద్దుకోవాలి అనుకుంటే పింపుల్స్ కూడా తగ్గుతాయి దీనివల్ల. వాళ్ళు ఏం చేయాలంటే బియ్యం కొంచెం నానబెట్టి ఆ నీళ్లు ఉంటాయి కదా, ఆ నీటితో ఇప్పుడు ఈ ఆకుని రంగరించండి, పేస్ట్లా చేయండి. అప్పుడు మొహానికి అద్దుకోండి. మొహంపై ఉండేటువంటి పింపుల్స్ అవన్నీ కూడా తగ్గుతాయి. ఈ పింపుల్స్ తగ్గితే అందరిలో ఆత్మవిశ్వాసంగా మాట్లాడడానికి చంద్రబింబం లాంటి మొహం మీ సొంతం అవుతుంది. ఈ సోరియాసిస్ అనేది చాలా మొండి రోగము. ఇది చాలా సంవత్సరాలుగా వేధిస్తూ ఉంటుంది. కొన్ని మందులు వాడితే తగ్గుతుంది, తిరిగి మళ్ళీ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. అటువంటి వాళ్ళు తగ్గించుకోవాలి ఔషధాల ద్వారా అనుకుంటే గనక ప్రకృతి సిద్ధమైనటువంటి సోరియాసిస్ ని మూలాల నుంచి తొలగించేటువంటి దివ్యమైన ఔషధాన్ని మీకు అందించే ప్రయత్నం చేస్తాము. వాటిని తయారు చేసుకునే పూర్తి విధానాలు కూడా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లలో Dr Pradeep Vanapalli పేజీలలో ఉన్నాయి. లేదంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకి ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు. ఈ హరిత మంజరి కుప్పింటాకు యొక్క విశేషాలను తెలుసుకుని 10 మందికి తెలియజేయండి. మన భారతీయ సాంప్రదాయ ఆయుర్వేద వైద్యాన్ని అవలంబించండి. అందరికీ దీని గొప్పదనాన్ని తెలియజేయండి. సర్వే జనా సుజనో భవంతు, సర్వే సుజనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.